దీన్ని కొంత కాంట్రవర్సీ చేస్తున్నారు. ఏమిటి అంటే ఇది కేవలం హిందూ మతానికి సంబంధించింది, మిగతా వాళ్ళు పాటించకూడదు అనే కాంట్రవర్సీ. అంటే ముఖ్యంగా మనం ఇప్పుడు ఉపయోగిస్తున్న శ్లోకాలు కావచ్చు, లేకపోతే అర్థాలు కావచ్చు, ఇవన్నీ కూడా హిందూ మతానికి సంబంధించి ఒక మతానికి పులమడం అనేది ఎంతవరకు కరెక్ట్?
దాన్ని ఎంత తెలివి తక్కువతనం అంటారంటే, ఒక మామిడి పండు కాచిందనుకోండి చెట్టుకి, ఇది భారతదేశంలో పుట్టింది, ఇది కేవలం హిందువులు తినాల్సినటువంటి పండే, ఇది మిగతా ఎవరు తినకూడదు.
ఓకే.
ఈ భారతదేశంలో సుగంధ వృక్షాలు చాలా పుట్టినాయి. ఈ సుగంధ వృక్షాలు కేవలం భారతీయులు వాసన చుట్టానికే, సుగంధపు వాసన ప్రపంచం చూడకూడదు అన్నది ఎంత మేధా సంపత్తితో కూడినటువంటి మాటో.
అన్నట్టుగా ఉంది
యోగా అనేటటువంటిది శరీరం ఉన్న ప్రతివాడికే అవసరం. చేతులు, కాళ్ళు, ఒంట్లో ప్రాణము, కళ్ళు, ముక్కు అన్నీ ఉన్నాయి కదా.
అంటే మరి అన్ని మతాల వాళ్ళు దీన్ని అర్థం చేసుకునేది ఎట్లా?
మతము అనేటది వచ్చేటప్పటికీ కేవలం నా బుక్లో ఉన్నంత దాకానే మతము అని ఎవరు అక్కడికే అయిపోయి వాళ్ళని వాళ్ళని రెస్ట్రిక్ట్ చేసుకుంటారో వాళ్ళకి దీని మహాత్మ్యం అర్థం కాదు. నువ్వు ఆ మతంలో ఉన్నా తలుపులు వేసుకొని చెప్పిన యోగా చేయి, నీకు ఫలం వస్తుంది.
ఓకే.
సూర్యుడు అనేటటువంటి వాడిని మొట్టమొదట భారతీయుడు ఆరాధించాడండి. సూర్యుడికి నమస్కారం చేశాడు. సూర్యుడు అనేవాడికి మొట్టమొదట భారతీయుడు నమస్కారం చేశాడు కాబట్టి సూర్యుడి నుంచి వచ్చే ఫలాలు కానీ సూర్యుడివి కానీ ఒక్క భారతీయులకి హిందూ ధర్మానికి చెందినవే అని అనలేం కదా.
అంటారా
సూర్యుడి నుంచి వచ్చే కిరణం ప్రతివాడికి కావాలి. సూర్య నమస్కారము చేయడం వల్ల సూ సౌరతత్వం నుంచి వచ్చే శక్తులు శరీరానికి తొందరగా పడతాయి. సౌరశక్తి లేకుండా ఎవడు బతకలేడు. కాబట్టి సౌరశక్తిని ఎట్లా ఆరాధించాలి? ప్రాణాయామం చేయటం అంటే ప్రపంచంలో ఉండే వాయువుల్ని ఎలా ఒడిసిపెట్టి మనం ఆరోగ్యంగా ఉండాలి. వాయువు నాకు వద్దని ఎవడైనా అంటాడా?
అంటే కొన్ని
ఆసనము అనేటటువంటిది భూమికి సంబంధించినటువంటి భూమి యొక్క లోపలికి గుంజుకుండేటటువంటి గ్రావిటేషనల్ శక్తి ఏదైతే ఉందో ఆ గ్రావిటేషనల్ ఇంపాక్ట్కి ఆసనాలకి చాలా దగ్గర సంబంధం. దాని గ్రావిటేషనల్ ఇంపాక్ట్ నుంచి దూరంగా బతకాలి అని ఎవరైనా చెప్తారా? స్పేస్ని ఎలా వాడుకోవాలి? Inner space and external space, inner waters and external waters, ఇన్నర్లో ఉండేటటువంటి ఫైర్ని ఎక్స్టర్నల్ ఫైర్ని, ఇన్నర్గా ఉండేటటువంటి ఎయిర్ని ఎక్స్టర్నల్గా ఉండేటటువంటి ఎయిర్ని, ఇన్నర్గా ఉండేటటువంటి గంధము అర్త్ని బయట ఉండే అర్త్ని ఎలా వాడుకోవాలని యోగం చెప్తుందండి. ఎవడికి ఈ పంచభూతాలు అక్కర్లేదో వాళ్ళకి యోగా అక్కర్లేదు. ఎందుకంటే మనది ఇది మతము చెప్పడం కాదు.
అవును.
చేతులు, కాళ్ళు, కళ్ళు, ముక్కు, మూతి ఉన్న ప్రతి వాడికి యోగా అవసరం, రెండో మాట లేదు ఇంకా.
ఇంక మతాలకు అతీతం ఇది.
కాబట్టి వేరే మతం వాళ్ళు ఎవరైనా అంటే అది ఛాందసం.
ఛాందసం. నాకు గాలొద్దు అనమనండి, మేము వాయుదేవుడు అన్నాం కాబట్టి, వాయుదేవుడు అనే టర్మినాలజీ మొట్టమొదట వేదంలోనే చెప్పబడ్డది కాబట్టి, అగ్నిదేవుడు అనేటటువంటిది మొట్టమొదట వేదంలోనే ఈ ప్రపంచానికి చెప్పబడ్డది కాబట్టి, ఎందుకు మొదటి టెక్స్ట్ ఋగ్వేదం అని ఒప్పుకుంటున్నారు కదా.
ఓకే. అవును.
మరి ఋగ్వేదంలోనే కదా అగ్నిమండలాల గురించి, వాయుమండలాల గురించి, ఆకాశ మండలాల గురించి, పృథ్వీ మండలం గురించి, అలాగే జలతత్వం గురించి, ఈ తత్వాలన్నీ చెప్పింది దాంట్లోనే కదా పాంచభౌతికము.
అవును.
కాబట్టి ఈ తత్వాలు దీంట్లో చెప్పారు కాబట్టి ఇవేవి మాకొద్దు అని రేపటి నుంచి గాలి పీల్చుకోకుండా, ఒంట్లో టెంపరేచర్ పెరగనీయకుండా అన్ని విధాలుగా ఎవరు ఆపుకుంటారో వాళ్ళకి మాత్రమే యోగా అక్కర్లేదు.
అంటే ఒకవేళ ఓంకారం కనుక తీస్తే అది, లేకపోతే సూర్య నమస్కారాలు కానీ ఇవన్నీ కూడా హిందువులు పాటించేవి అని మళ్ళీ కొంత.
ఇప్పుడు హిందువులకి అనేటటువంటిది ఒకటి ప్రత్యేకమేం లేదండి. హిందువు అనేవాడు వాడు కోరుకునేటటువంటిది ఏమిటి? మొత్తం పూజంతా అయిపోయాక విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వమంతా కూడా కళ్యాణమయంగా ఉండు, సర్వే జనాః సుఖినో భవంతు, అంతే కదా.
సర్వే జనా సుఖినో భవంతు.
ఈ వీడు కోరుకుండేది కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని అంటాడు. భారతదేశం సస్యశాలిని అన్నాడు వాడు.
పృథ్వీ
పృథివీ భూమి అంతా కూడా సస్యశ్యామలంగా ఉండుగాక, పృథివీ స దేశోయం క్షోభరహితో, ఈ మొత్తము భూమిలో ఉండే ప్రతి ప్రదేశము, దేశము అంటే ఇక్కడ ఈ ప్రదేశము కింద చెప్పినటువంటిది, సముద్రం నుంచి బయటకు వచ్చినటువంటిదంతా దేశం, క్షోభరహితో అని చెప్తారు.
కేవలం భారతదేశం అనే కాదు.
కాబట్టి మనం తెలుసుకోవాల్సిన అంశం ఏమిటి అంటే సనాతన వైదిక ధర్మము ఈ మొత్తము వసుధైవ కుటుంబము అని వెళ్తుంది కాబట్టి ఇది నావాడే ఆచరించాలి, నాదే అని చెప్పదు,
మీరు అన్నట్టు అలా అర్థం చేసుకుంటే అది మూర్ఖత్వమే అవుతుంది, ఛాందసమే అవుతుంది.
మూర్ఖత్వం అవుతుంది. నీళ్లు ఇంత గొప్పవి అని ఒక సైంటిస్ట్ కనుక్కున్నాడు అనుకోండి, అతనికి అగెయిన్స్ట్గా వర్క్ చేసే యాంటీ థియరీని చెప్పాలి అని ఎవడైనా పనిచేసేవాడు నీళ్లు తాగకుండా ఉండాల్సిన అవసరం లేదు. నీకు శక్తి ఉంటే, చేతనైతే సైంటిఫిక్గా ఈ యోగం తప్పు అని చెప్పాలి, ఈ శబ్దము తప్పు అని చెప్పాలి, అది గొప్పతనం అవుతుంది.
అవును.
అంతేగాని పాపం నలుగురికి ఉపయోగపడాలని చెప్పబడినటువంటి మంచి విషయాన్ని మతపు రంగుని పూసి అనవసరంగా కేవలం అని పెట్టద్దు. వచ్చింది సనాతన వైదిక ధర్మము నుంచే.
ఓకే.
ధర్మం అంటే సనాతన వైదిక ధర్మమే. ఈ సనాతన వైదిక ధర్మం నుంచి వచ్చినటువంటి ప్రతి వస్తువు ప్రపంచం మొత్తం వాడుకోవడానికి ఉంది.
ఓకే.